ఆంధ్రప్రదేశ్లో ధృతరాష్ట్ర పాలన సాగుతుందని, దీన్ని అంతమొందించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలుస్తున్నానని మల్లాది విష్ణు అన్నారు. ఆయన తన మద్దతుదారులతో కలిసి గురువారం వైఎస్ జగన్ సమక్షంలో ఆయన వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తనకు తెలిసిన నేతలు ఇద్దరేనని, ఒకరు వంగవీటి మోహన్ రంగా, మరొకరు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని చెప్పారు. రాష్ట్రంలో మానవీయ కోణంలో పాలన చేసిన నాయకుడు వైఎస్ఆర్ అని ప్రశంసించారు. సామాన్య కార్యకర్తగా ఉన్న తనను ప్రజా సేవకుడిగా తయారు చేసిన ఘనత డాక్టర్ వైఎస్ఆర్ అని అన్నారు. తనను ఉడా చైర్మన్, ఎమ్మెల్యే చేసింది ఆయనేనని, వైఎస్ఆర్ కుటుంబానికి రుణపడి ఉంటానని పేర్కొన్నారు. tdp పాలనలో అన్ని వ్యవస్థలు నాశనమైపోయాయని, చంద్రబాబు అరాచకాలను అడ్డుకోగల నేత వైఎస్ జగన్ ఒక్కరేనని అన్నారు. చంద్రబాబులో పాలనలో పేదలకు ఇల్లు లేవని, రైతులకు, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ జరగలేదని వెల్లడించారు. ఇలాంటి సమయంలో పేదలకు నేనున్నానంటూ నవరత్నాలు లాంటి హామీలను వైఎస్ జగన్ ప్రకటించారని తెలిపారు. అన్న వస్తున్నాడనే నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం గుండెల్లో రైలు పరిగెడుతున్నాయని పేర్కొన్నారు. 2019లో 10% అత్యధిక ఓట్లతో గెలిచి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాబోతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ప్లీనరీలో జగన్ ఇచ్చిన హామీలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నామన్నారు. పార్టీ పటిష్టత, ఐక్యత, ఎవరితోనైనా కలిసైనా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని మల్లాది విష్ణు ప్రకటించారు.